హలో దోస్తర్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to Kurra Rajinimani triple seven cooking and blogs. ఇవాళ హ్యాపీ న్యూస్ అండ్ ఒక సాడ్ న్యూస్ అని చెప్పాను కదా, చెప్తా. First good news, happy news share చేసుకుంటాను. హ్యాపీ న్యూస్ ఏంటి? ఇవాళకి మన ఛానల్ స్టార్ట్ చేసి కరెక్ట్గా వన్ మంత్. ఆ వన్ మంత్లో ఇంకొక డబుల్ హ్యాపీనెస్ ఏంటి అంటే మన ఛానల్ ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్. చాలా అంటే చాలా చెప్పలేనంత హ్యాపీగా ఉంది. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఇంత తొందరగా నాకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అవుతారని అసలు ఊహించలేదు. బట్ చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఒకసారి చూడండి, ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్. ఇలానే నా వీడియోస్ చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తూ నాకు ఇంకా సపోర్ట్ చేయండి. ఇంకా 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 నేను మంచి మంచి వీడియోస్ తీసి పెడుతూ ఉంటాను. నాకు చాలా హ్యాపీగా ఉంది యాక్చువల్గా, చెప్పలేనంత హ్యాపీగా ఉంది. మెయిన్గా five hundred subscribers it's not easy యాక్చువల్గా. బట్ వన్ మంత్లో వచ్చినందుకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. మీ సపోర్ట్ నాకు ఇంకా ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. ఇందాక సాడ్ న్యూస్ అని చెప్పాను కదా, యాక్చువల్గా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కావడానికి ఒక మెయిన్ రీజన్ మా మమ్మీ. మా మమ్మీ వెనుకో ఉండి మా సపోర్ట్, తను కూడా సపోర్ట్, కుకింగ్ వీడియోస్కి అన్నిటికీ సపోర్ట్. ఇవాళ కొంచెం హ్యాపీగా ఉంది, మనం కొంచెం సెలబ్రేట్ చేసుకుందాం ఫైవ్ హండ్రెడ్ అని అనుకుంటే టూ డేస్ నుంచి మా మమ్మీకి అస్సలు హెల్త్ బాగుంటలేదు. ఇది ఒక సాడ్ న్యూసే. బట్ మా మమ్మీ ఎట్లా ఫీల్ అవుతుందో ఒకసారి అడుగుదాం. మమ్మీ ఎట్లుందే నీకు ఇప్పుడు? ఇప్పుడు హెల్త్ బాగుందా కొంచెం?
హెల్త్ ఇప్పుడు జర్ర తిరుగుంది,
ఇప్పుడు ఒక తీరుంది. నీకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు ఎట్లుంది నీకు?
మంచిగా అనిపిస్తుంది. ఇంత తొందరగా మంచిగా అయిందని మంచిగా అనిపిస్తుంది. ఇట్లనే సపోర్ట్ చేయండి, మంచిగా చేయండి, మంచి మంచి వీడియోలు పెడుతుంటాం. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.
మాకు ఒక బూస్టప్ అంతే. సబ్స్క్రైబర్స్ మీరు ఒక లైక్ చేయడము, షేర్ చేయడము, కమెంట్ చేయడము, మాకేంటంటే ఒక బూస్ట్ అనమాట అది. అరే మనకు వీడియోస్ మంచిగా పోతున్నాయి అని చెప్పేసి మాకు ఒక మంచిగా హ్యాపీనెస్ ఎక్కువ వచ్చేసి ఇంకా చెయ్యాలి చేయాలని చెప్పేసి ఇంకా ఎక్కువ అనిపిస్తుంది. అందుకని మీరు కూడా మమ్మల్ని ఇట్లే సపోర్ట్ చేయండి. మేము కూడా ఇంకా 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 ఫర్దర్గా ఫర్దర్గా ఇంకా కొత్త కొత్తగా వీడియోస్ చేస్తూ ఉంటాం, పెడుతూ ఉంటాము. ఇలాగే సపోర్ట్ చేయండి. ఇట్లనే నా వీడియోస్ని అట్లా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం మర్చిపోకండి. అట్లే సపోర్ట్ కూడా చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇట్లనే ఈ ఫైవ్ హండ్రెడ్ రావడానికి వన్ మంత్లో ఇంకో మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ నెక్స్ట్ మంత్ వరకు ఇంకా ఫైవ్ హండ్రెడ్ రావాలి అని చెప్పి ఇంకా కొంచెం బూస్టప్ ఇవ్వండి. ఇట్లే సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching. ఈ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ నన్ను ఎట్లా ఎంకరేజ్ చేస్తున్నారో ఇంకా ఇంకా అట్లా ఇప్పుడు ఇంకా ఫర్దర్ కూడా నన్ను ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఇలాగే నాకు ఎంకరేజ్మెంట్ ఉంటుంటే నేను కూడా నాకు ఏంటంటే అరే ఎంకరేజ్మెంట్ ఇంత సపోర్ట్ ఉంది కదా, ఇంకొంచెం ఫర్దర్గా ఇంకా ముందుకెళ్ళాలి అని చెప్పేసి నాకు కూడా అనిపిస్తుంది. నేను కూడా ఇంకా మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. ఇట్లే హెల్ప్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
గంట కొట్టడం అస్సలు మర్చిపోకండి. ఇట్లే నాకు సపోర్ట్ చేసిన నా ఫ్యామిలీ మెంబర్స్, నా ఫ్రెండ్స్ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank పేరు పేరున thank you so much. And నాకు ఇస్తున్నారు, ఎవరు ఇస్తున్నారో వాళ్ళకి తెలుసు, మీకు కూడా చాలా చాలా thanks. ఇట్లా నాకు ఇంకా సపోర్ట్ చేయండి, ఇంకా బూస్టప్ చేయండి. ఖచ్చితంగా ఇంకా నేను మంచి మంచి వీడియోస్ తీస్తాను. And thank you so much God. First of all నేను ఐలమ్మ తల్లికి మొక్కుకొని నేను ఒక అడుగు ముందుకేసాను, నన్ను అట్లనే నన్ను కాపాడుకుంటూ వస్తుంది. Thank you so much Yellamma తల్లి. Thank you so much my friends, family members అందరూ, మీకు కూడా thank you so much. ఇట్లనే నన్ను సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching.